ఇక ఈ ప్రశాంత్ రెడ్డి పుట్టుకనేమో వేల్పూర్లో పుట్టిండు. ఇక మొన్న భీమగల్ వేయండు. భీమగల్ పోయి బస్ డిపో కట్టాలి. ఆడ బస్సు డిపో కడతా అని వాగ్దానం చేసిండు. ఎన్నడు చేసిండు వాగ్దానం? ఏ సంవత్సరం? ఫోర్టీన్ ఎలక్షన్, ఎయిటీన్ ఎలక్షన్, పద్దెనిమిది ఎలక్షన్లలో భీమగల్లా ఏంది పెద్ద బంగారు ప్యాలెస్ కాదు, ప్యాలెస్ ఏమంటారు తెలుగులో? భవనం, రాజ బంగారు రాజభవనం కాదు, ప్రగతి భవన్ లెక్క కేసీఆర్ కట్టున్నట్టు బస్సు డిపో, బస్సు డిపో కడతా అన్నోడు మొన్న వేయండి. మళ్ళా రేపు పెద్ద ధర్నా ఉన్నది బీజేపీ ఆడ ఆ బస్సు డిపో కోసం. ఆ ధర్నా ఉన్నదని నిన్ననో మొన్ననో వేయండి. పోయి మన ఈ ఎమ్మెల్యేని కూడా తీసుకుపోయిండు, వాళ్ళు రూరల్ ఎమ్మెల్యేని ఆయనని తీసుకుపోయి, ఆయన ఆర్టీసీ చైర్మన్, పక్కకు ఆయన ఉన్నాడో లేదో తెలియదు, పోయి పైసలు లేవట, ఆర్టీసీ నష్టాలలో ఉన్నది మొత్తం జీవన్ రెడ్డికి అప్పచెప్తే ఆర్టీసీ ఏడికెళ్ళి ఉంటుందా లాభంలా? ఏడికెళ్ళి ఉంటుందా? ఆర్టీసీ నష్టాలలో ఉన్నది, బస్సు డిపో కట్ట. బస్సు డిపో కట్టనోడు మీకు డబల్ బెడ్రూమ్ కడతాడా? దళిత బంధు పది లక్షలు ఇస్తాడా? ఓ యాభై లక్షలు కోటి రూపాయలు ఎంత ఉంటుంది ఎస్టిమేట్ బస్సు డిపోకి? రెండు కోట్లు ఎంతనో ఉంటుంది. ఓ ఇరవై మందికి దళిత బంధు ఇస్తే బస్సు డిపో అయిపోతుంది. ఇక బస్సు డిపో పైసలు లేవు అన్నోడు మీకు ఇస్తాడా? దళిత బంధు ఇస్తాడా? బీసీ బంధు ఇస్తాడా? ఇంకేమేం బంధులు? ముస్లింలకి లక్ష రూపాయలు ఇస్తారట. ఏడికెళ్ళి ఇస్తాడు? బస్సు డిపోకి పైసలు లేవట. ఇల్లు కట్టాలంటే పైసలు లేవు, బస్సు డిపో కట్టాలంటే పైసలు లేవు. పోలీసు వాళ్ళు ఉన్నారా ఈడ? నా అనుకుంటారు కదా, స్టేట్ పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. ఉన్నాడు, జీతాలు వచ్చినాయా? ఆయన ముఖం చూడు, జీతాలు లేవు, లెక్చరర్లకు జీతాలు లేవు, యూనివర్సిటీలలో టీచర్లు లేరు, ప్రొఫెసర్లు లేరు, హాస్పిటల్లో డాక్టర్లు లేరు. వీళ్ళు ఇక మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తారవ్వా? ఇది మళ్ళా ఏం చేస్తుండు ప్రశాంత్ రెడ్డి? పైసలు దేనికున్నాయి? గంజాయి పెంచుకుంటావు. మొన్న మళ్ళా మాట్లాడుకుంటా స్పీచ్లా ఇగోరు పోలీసు వాళ్ళు అందరూ గంజాయి విక్రయాలు చేసేవాళ్ళ మీద స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా ఉండాలి, పనిష్మెంట్ ఇవ్వాలి, నా కుటుంబ సభ్యులు వాళ్ళు ఫోన్ చేసినా పైరవీలు చేసినా వినొద్దు అని ఆయనే చెప్పుకుంటున్నాడు. అంటే నీ కుటుంబ సభ్యులు గంజాయి దందా చేసుకుంటా పోలీసు వాళ్ళ మీద ప్రెషర్ పెడుతున్నారు, ఆయన్నే ఒప్పుకుంటున్నాడు. నా ఫాలోవర్లు ఫోన్లు చేసినా వినొద్దు అంటే నీ ఫాలోవర్లు ఫోన్ చేస్తున్నట్టే కదా ఈయన. అందుకనే చెప్తున్నా, టీఆర్ఎస్ వాళ్ళు ఓడగొట్టుడు చాలా ఈజీ, అల్కా ఓడగొట్టచ్చు. అందుకనే ఇందూరు జిల్లా, ఇందూరు పార్లమెంట్ ల ఏడింటికి ఏడు భారతీయ జనతా పార్టీ గెలుస్తారు, అందుకే చెప్తా.
ఆయన వాడేది కాకుండా పక్క.
అందరూ బాగుపడతారు. కేంద్రానికి వెళ్ళి వచ్చిన నిధులు ఏమొత్తలేవు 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 అన్నోడు మొన్న ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల దానం, కేంద్రం ఇచ్చిన దానం ప్రశాంత్ రెడ్డి మోకాన కొట్టిన లెక్కలు కొడితే ఆ అప్పుడు ఒప్పుకున్నాడు. మళ్ళా అన్న కూడా ఒప్పేసుకున్నాడు ఇమీడియట్ గానే, మంచోడే. కానీ దౌడపల్లి రాళ్ళగొట్టి నిజాలు చెప్పాలి, దౌడపల్లి రాళ్ళగొట్టినట్టు చెప్పాలి, రాళ్ళగొట్టి కాదు రాళ్ళగొట్టినట్టు. మీరు ఎట్లా రాసుకోరు ఫరక్ కూడా.